V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
Welcome to iDream news, this is Pavan. So ఈ రోజు అయితే మనం ఒక స్పెషల్ ప్లేస్కి అయితే రావడం జరిగింది. మీ అందరికీ తెలుసు కదా, నేషనల్ అవార్డు విన్నర్ అల్లు అర్జున్ గారు అయితే నటించిన Pushpa two movie. So Pushpa two మూవీలో ఫస్ట్ ఒక పోలీస్ స్టేషన్ సీన్ ఉంటుంది. పుష్ప వచ్చి వాళ్ళందరినీ విడిపించే సీన్ ఉంటుంది కదా, అరెస్ట్ చేసినప్పుడు విడిపించే సీను. సో వండర్ఫుల్ ఉంటుంది ఆ సీను. ఆ సీన్ జరిగింది ఇక్కడే, ఆ షూటింగ్ జరిగింది ఇక్కడే. సో మీరు క్లియర్ గా చూడొచ్చు. ఇప్పుడు మనం అదే ప్లేస్ లో ఉన్నాము. పక్కనేమో స్టోర్ రూమ్ ఉంది, పోలీస్ ఎంట్రన్స్ అన్నమాట ఇది. ఇదే స్టెప్స్ ఎక్కి స్టైల్ గా వెళ్తుంటాడు పుష్ప. సో అది ఎంట్రన్స్ సీను. అక్కడ స్టోర్ రూమ్ వన్ అని ఉంటుంది. ఇక్కడ ఇక్కడ చూడొచ్చు స్మగుల్డ్ అని, సీజ్డ్ స్మగుల్డ్ ఐటమ్స్, పోలీస్ వాళ్ళు సీజ్ చేసిందంతా ఇక్కడైతే లోపల పెడతారని అర్థం అనమాట. లోపల ఏముండదు, జస్ట్ ఒక సెట్ లాగా ఉంటుంది అంతే. ఇంకా ఇటు ఇటు వెళ్ళిపోతే మొత్తం స్టేషన్ అన్నమాట, మెయిన్ పోలీస్ స్టేషన్ ఉంటుంది. ఒకసారి మీరు అటు చూడండి, పైన చూడండి ఆ కోట అదంతా. ఇది రాజుల కోట, అప్పట్లో రాజులు కట్టించిన కోట. ఆ కాకపోతే ఇలాంటి ఇప్పుడు మూవీ సెట్స్ కి గవర్నమెంట్ ఆఫీస్ కూడా యూజ్ చేశారు ఇంతకు ముందు. సో ఇది అన్నమాట. సో అక్కడ చూడండి మొత్తం చెట్లు అవంతా ఎట్లా మొలిసాయో. షూటింగ్ ఎట్లా వాడారో ఏమో కానీ వన్ ఇయర్ అయిపోతుంది కాబట్టి ఇట్లా మొలిసి ఉన్నాయి. అప్పుడు మొత్తం చేసే ఉన్నారు. సో ఒకసారి పైకి వెళ్ళి చూద్దాం రండి. స్టేషన్ లోపల కూడా మీకు ఎలా ఉందో క్లియర్ గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కానీ వండర్ఫుల్ అసలు. మెట్ల మీద కూడా స్టెప్స్ మొలిసాయి. మీకు ఆ సీన్ లో చూస్తే అసలు ఇక్కడ ఒక్క చెట్టు కూడా ఉండదు, ఎక్సలెంట్ ఉంటది. కాకపోతే వన్ ఇయర్ దాటిపోయింది, అందుకే ఇదంతా ఖరాబ్ అయిపోయింది. ఎప్పుడో మళ్ళీ ఏదన్నా మూవీ షూట్ ఉన్నప్పుడు మొత్తం క్లీన్ చేసుకుంటారు, ఆ తర్వాత మళ్ళీ దేనికో దానికి వాడుతుంటారు. సో ఇది అన్నమాట పోలీస్ స్టేషన్ లోపల పోలీస్ స్టేషన్ అన్నమాట. పోలీస్ స్టేషన్ లోపల జరిగిన సీన్స్ అన్ని మీరు మళ్ళీ ఒక్కసారి ఈ వీడియో చూసే ముందు ఒకసారి ఆ సీన్ చూడండి. సో మీకు అర్థమైపోయింది ఎక్కడ ఎలా ఏంటి అని, అప్పుడు గుర్తు అవుతుంది, గుర్తొస్తుంది మీకు, స్ట్రైక్ అవుతుంది మొత్తం. సో ఇది అన్నమాట. ఇంకా లోపలికి వెళ్తే పోలీస్ స్టేషన్ సీన్స్ ఇవన్నీ ఉంటాయి. ఇదే మెయిన్ పోలీస్ స్టేషన్. అసలు ఈ సీన్ ఎక్కడ జరుగున్నాడంటే మన పుష్ప దగ్గర పిల్లకాయ పని చేస్తుండలే, ఆ పిల్లకాయకే పెళ్లి కుదురుతుంది. ముహూర్తం కంటే ముందే పుష్ప దగ్గర పనికి పోతుంటాడు. అక్కడికి పోతే మన షెకావత్ సారు ఉండలే, షెకావత్ సారా సారు వాళ్ళందరిని పట్టుకొని ఇదే జైల్లో వేస్తున్నాడు. వాళ్ళని విడిపించడానికే మన పుష్ప వచ్చిన్నాడు. అప్పుడు జరుగుతుంది ఈ సీను, గూస్ బంప్స్. ఆ సీన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, స్టేషన్ కూడా చూపిస్తాను మీకు, పదండి. ఇంతకు మించి నేను అల్లు అర్జున్ లాగా యాక్ట్ చేస్తే వాళ్ళ ఫ్యాన్స్ నన్ను కామెంట్లలో వేసుకుంటారు. ఇది ఎండ్ ఇచ్చేద్దాం. సో ఇది అన్నమాట ఇక్కడ పుష్ప వచ్చి విడిపించే సీన్ ఉంటుంది. స్టెప్స్ ఎక్కి వస్తుంటాడు. లోపల ఇది మొత్తం పోలీస్ స్టేషన్ అన్నమాట. ఒకసారి మీరు క్లియర్ గా చూడొచ్చు, ఇదే పోలీస్ స్టేషన్. ఒకసారి లోనికి రండి, మీకు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూడొచ్చు, అంటే one year almost one year అయిపోయింది Pushpa release, Pushpa two release అయ్యి. సో ఒకసారి చూడొచ్చు, మనకి జైలు అప్పుడు ప్రాపర్ గా సెట్ ఉంది కాబట్టి అప్పుడు మనకి ప్రాపర్ గా ఉంటుంది. ఇప్పుడు మొత్తం సెట్ అంతా అయిపోయింది, మొత్తం ఖరాబ్ అయిపోయాయి మొత్తం. సో ఇక్కడ సీన్ ఉంటుంది, ఒకసారి స్టేషన్ చూడొచ్చు మీరు. పుష్ప షూటింగ్ జరిగింది కూడా ఇక్కడే కాబట్టి ఇక్కడ మనకి ఇది జైలు అన్నమాట. లోపల ఇక్కడికి పుష్ప మన అల్లు అర్జున్ గారు వచ్చి వీళ్ళందరినీ విడిపించే సీన్ ఇక్కడ ఉంటుంది. ఇక్కడ కూర్చొని మాట్లాడుతుంటాడు. ఇక్కడ టేబుల్ వేసుకొని మన సిఐ సార్తో ఆ పుష్పాన్ని మా పిల్లకాయలను వదిలేయండి అని చెప్పేసి పుష్ప మాట్లాడుతుంటాడు. అది అన్నమాట సీన్ ఇక్కడ జరిగింది. నిజంగా ఆ సీన్ మీరు ఎంతమంది చూశారు? అది మన హైదరాబాద్లోని, ఇప్పుడు మీకు లొకేషన్ చెప్పలేదు కదా, ఇక్కడ అంటే మన హైదరాబాద్లోనే ఒక ప్లేస్లో జరిగింది, ఎర్రమంజిల్ ప్యాలెస్ మీ అందరికీ తెలిసిందే. సో అక్కడైతే ఈ షూట్ జరిగింది, మనం ఇప్పుడు అక్కడే ఉన్నాము. సో ఇది అన్నమాట లొకేషన్. సో ఒకసారి మీరు క్లియర్గా చూడొచ్చు, స్టేషన్ మొత్తం ఎలా ఉందో చూడండి, మొత్తం ఖరాబ్ అయిపోయింది. కాకపోతే ఇది ఓల్డ్ది, ఎప్పుడో రాజులు కట్టించిన బిల్డింగ్ కాబట్టి అక్కడ సినిమా షెట్స్కి రెగ్యులర్గా వాడుతూనే ఉంటారు దీన్ని. సో చూడొచ్చు మనకి ఈ జైలు సీన్ అన్నమాట. ఇక్కడ జైలు, ఇవంతా ఇవంతా జైలు అన్నమాట. ఇది ఆఫీస్ పర్పస్ లో యూజ్ చేసిన సీన్ అన్నమాట. మనకి పోలీస్ వాళ్ళు వాళ్ళందరూ ఇక్కడే కూర్చొని ఇంకా వాళ్ళందరినీ తీసుకొని వెళ్ళిపోయినప్పుడు పోలీసు వాళ్ళకి కూడా వాళ్ళకి లైఫ్ లాంగ్ ఎంత సంపాదిస్తారో అంత మనీ ఇచ్చేసి వాళ్ళందరినీ పంపించేస్తుంటాడు కదా. ఇది అన్నమాట సీన్. ఒకసారి లోనికి వెళ్ళి చూద్దాం రండి ఎలా ఉందో. ఈ స్తంభాలు కూడా మీరు క్లియర్ గా చూడొచ్చు, ఎంత ఉన్నాయో చూడండి ఒక్కొక్కటి. ఇన్నేళ్ళైనా ఆల్మోస్ట్ వన్ ఫిఫ్టీ ఇయర్స్ అవుతుంది ఈ కోట కట్టి. ఇక్కడ షూటింగ్లు కూడా జరుగుతున్నాయంటే లొకేషన్ ఎంత బాగుందో చూసుకోండి. సో ఇది స్టేషన్ అన్నమాట. మీకు ఎగ్జాక్ట్ స్టేషన్ లానే లేదు కదా. ఒకసారి ఇట్లా అండి, లోపల ఇంకా చూడండి, ఇది మొత్తం జైలు పర్పస్లోనే ఇంకా సెట్. లోపలికి ఇది కూడా ఇది ఒక జైలు లాగానే యూజ్ చేశారనమాట. చూడండి మొత్తం రీసౌండ్ వస్తుంది. సో లైటింగ్ కూడా లేదు ఇక్కడ మొత్తం. సో ఇక్కడ చూసుకోవచ్చు, ఇగో ఈ డోర్లు ఇదంతా మీరు చూస్తే మీకు అర్థమవుద్ది. పుష్ప టూ సినిమా ఎవరైతే ఆ జైలు సీన్ క్లారిటీగా అబ్జర్వ్ చేస్తారో వాళ్ళకి క్లియర్గా అర్థమైపోయింది ఈ సెట్టింగు ఇదంతా. ఒక్కసారి స్తంభాలు చూడండి, ఊరు నాయను ఎంత పెద్దగా ఉన్నాయో. ఇదిగో జైలు సెట్టింగ్ లాగా ఇక్కడ మీరు క్లియర్గా చూడొచ్చు, విండోసే, బట్ కాకపోతే దీని దగ్గర నుంచి పెడితే ఆ జైల్లో ఉన్నట్టే ఉంటుంది యాజ్ it is గా. ఇది అన్నమాట. మీలో చాలా మందికి తెలిసి ఉండొచ్చు, చాలా మందికి తెలియకపోవచ్చు ఇక్కడే షూటింగ్ జరిగిందని చెప్పేసి. సో ఇది జైలు సీన్ అన్నమాట. మొత్తం ఖరాబ్ అయిపోయినాయి. కాకపోతే రిలీజ్ అయ్యి వన్ ఇయర్ అవుతున్నా కానీ ఆ సినిమా క్రేజ్ తగ్గలేదు, అది ఏం తగ్గలేదు. ఒక్కసారి చూడండి, ఇక్కడ ఆఫీసులకు కూడా వాడారు దీన్ని.
ఇది అన్నమాట. ఒకసారి ఇక్కడ చూడొచ్చు, ఇది మెయిన్, ఈ స్విచ్లు ఇవన్నీ ఓల్డ్ అయిపోయాయి మొత్తం ఎప్పుడుదో. ఈ స్తంభాలు ఒక్కొక్కసారి ఒక్కసారి స్తంభం చూడండి ఎంత హైట్ ఉందో. మీకు ఆ సీన్లో క్లియర్గా కనిపిస్తుంటది. ఆ పుష్ప మన ఎస్సిఐ వీళ్ళిద్దరు కూర్చున్నప్పుడు ఈ స్తంభాలు క్లియర్గా కనిపిస్తుంటాయి. సో మళ్ళీ ఎక్కడికో తీసుకొచ్చి పుష్ప టూ షూటింగ్ జరిగింది ఎక్కడ అని చెప్తే మీరు కూడా నమ్మాలి కదా. సో అదనమాట ఇక్కడ జరిగింది. సో ఇంకే ఇంతే మనకి సినిమాలో ప్రాపర్గా కనిపించింది కాబట్టి అంత బాగా కనిపించింది. బట్ ఇక్కడ మాత్రం ఇంకా సినిమా సెట్ అంటే మీ అందరికీ తెలిసిందే, ఎట్లున్నా కానీ సెట్ వేసిన తర్వాత యాజ్ it is station లాగే ఉంటుంది. ఇంకా లోనకి వెళ్తే మీకు ఏముండదు. ఒకసారి రండి, లోనకి లోనకి వెళ్ళి చూద్దాం రండి. ఇంకా లోన కూడా ఏం లేదు, జస్ట్ ఇవంతా హాల్ మొత్తం ఖరాబ్ అయిపోయినాయి, మొత్తం చీకటిగా ఉంది. ఇంకా డే టైంలో రావాలంటే సింగిల్గా రావాలంటే మస్తు భయం అవుతుంది. ఇక్కడ చూడండి ఒకసారి ఎంత భయంకరంగా ఉందో. ఇది కాంచనా, గంగా ఇలాంటి సినిమాలు తీయాల్సింది, చంద్రముఖి ఇలాంటి ఇలాంటి సినిమాలు తీసిన సెట్ అంటే క్లియర్గా నమ్ముతారు ఇక్కడ, ఎందుకంటే అంత భయంకరంగా ఉంది. సో ఇంక ఇది పుష్ప వన్ జైల్ సీన్ ఉంటుందా? పుష్ప వన్ జైల్ సీన్ అనేది అటుపక్క జరిగింది అనమాట. సో అటుపక్క జరిగింది ఇది. ఇప్పుడు ఇప్పుడైతే ఇదే పర్మిషన్ మనకి. చూడండి, ఇదిగోండి, ఇవంతా జైల్ సీన్స్ అనమాట. జైలు లోపల గదులు ఇవన్నీ సెట్లు వేసినప్పుడు ఇంతే మొత్తం అంటే ఓల్డ్ అయిపోయింది, ఆల్మోస్ట్ వన్ ఇయర్ దాటిపోయింది కదా. ఒకసారి మీకు క్లియర్గా విజువల్స్ పైన కూడా చూడొచ్చు ఎలా ఉందో చూడండి. పాతకాలంలో అంటే ఎప్పుడో వన్ ఫిఫ్టీ ఇయర్స్ అవుతుంది కదా కట్టించి, సో అందుకే ఈ విధంగా ఉంది, మొత్తం ఖరాబ్ అయిపోయి ఫర్నిచర్ ఎప్పుడేం పడిద్దో కూడా అనేంత భయంకరంగా ఉంది. కానీ ఇక్కడ ఆశ్చర్యం ఏంటంటే ఇక్కడ చాలా సినిమా షూటింగ్స్ జరుగుతుంటాయి మీకు. ఆ మొన్న మసూదా షూటింగ్ కూడా ఇదే బిల్డింగ్ లో జరిగింది, కాకపోతే అటుపక్క జరిగింది. ఇక్కడ పుష్ప టూ మీకు ఎంట్రన్స్ లోనే ఉంటుంది కదా, స్మగుల్ గుడ్స్ సీజ్డ్ అని చెప్పేసి ఆ సెట్లు అంతా అక్కడే ఉంచిపోయారు. మొత్తం స్టేషన్ మొత్తం చూసినారు కదా. సో ఇది ఆ పుష్ప టూ షూటింగ్ జరిగిన ప్లేస్ అయితే ఇదనమాట. సో లిటరలీ చాలా బాగుంది కదా. ఇలాంటి ఇంకా ఏమన్నా మీకు తెలిసిన ప్లేసెస్ కానీ మీకు ఏమన్నా చెయ్యాలి దీని మీద వీడియో కావాలి అంటే మాత్రం డెఫినెట్లీ కామెంట్లో అయితే పెట్టండి, ఇది మేము చూడాలనుకుంటున్నామని చెప్పేసి. నెక్స్ట్ మసూదా షూటింగ్ కూడా ఇక్కడే జరిగింది. ఒకవేళ మీకు మసూదా కావాలన్నా కానీ చెప్పేసి కామెంట్లో పెట్టండి. వీడియో రీచ్ని బట్టి డెఫినెట్లీ మళ్ళీ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. ఇట్లా హైదరాబాద్లో ఎక్కడన్నా ఏమన్నా డిఫరెంట్ ఎక్స్ప్లోర్ చేయాల్సినవి ఏమన్నా ఉంటే మీ దగ్గరలో ఉంటే డెఫినెట్లీ మా ఐడ్రీమ్లో అయితే కామెంట్ చేయండి, మేము వచ్చి దాన్ని వీడియో చేసి మళ్ళీ ఇంకెక్కువ మందికి రీచ్ అయ్యే విధంగా అయితే చేస్తాము. సో ఈ వీడియో అనేది అనిపిస్తుందా డెఫినెట్లీ కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై.
కళ్ళ ముందు పిల్లని కొట్టి.